నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో వరంగల్ నుంచి తమ పార్టీ అభ్యర్థిని బరిలో దించాలనుకుంటుంది సీపీఐ అధినాయకత్వం. సో ఆ దిశగానే ఇప్పటికే పార్టీ కొంత ఆలోచిస్తున్నట్టుగా కొంత తెలుస్తోంది. మరోవైపు ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి సీపీఐ ఢిల్లీ స్థాయిలో కూడా కొంత లాబింగ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసినటువంటి సీపీఐ పొత్తుల విషయంలో ఇబ్బందులు పడాల్సి వచ్చింది. పొత్తులపైన సయోధ్య కుదరక ఇటు రాష్ట్ర నాయకత్వం, అటు ఢిల్లీలో కూడా కేంద్ర అధిష్టానం చర్చల అనంతరం కేవలం ఒక సీటుతోటే సీపీఐ కొంత సరిపెట్టుకోవాల్సినటువంటి వచ్చింది తెలంగాణలో. అయితే అసెంబ్లీలో ఎటు తిరిగి సీపీఐ ఒక స్థానం సరిపెట్టుకున్న ఆ స్థానం కూడా గెలిచింది. కూనంనేని సాంబశివరావు పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత పొత్తుల్లో కొనసాగుతూ ఇప్పుడు ప్రభుత్వంలో కీలక బాధ్యత పోషిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక గత అనుభవం దృష్ట్యా చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా లోక్సభ ఎన్నికల్లో పొత్తు పైన ముందే తేల్చుకోవాలని కూడా సీపీఐ ఇప్పటికే భావిస్తోంది. ఓవైపు షెడ్యూల్ ఇప్పటికే అనౌన్స్మెంట్ అయిపోయింది. దీంతో ఖచ్చితంగా కూడా ఇవాళ ఢిల్లీ లెవెల్లో కొంత చర్చలు జరుపుతోంది. సో ఇక సీపీఐ ఇండియా కూటమిలో భాగస్వామ్యం ఉంది కాబట్టి వరంగల్ లోక్సభ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని సీపీఐ కోరుకుంటోంది, ఆ పార్టీకి వదిలేయాలంటూ కూడా. ఈ మేరకు జాతీయ స్థాయిలో లాబియింగ్ చేస్తోంది సీపీఐ. సో ఇక సీపీఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా డి రాజా, అట్లాగే జాతీయ కౌన్సిల్ సభ్యులుగా ఉన్నటువంటి రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులుగా మల్లికార్జున్ ఖర్గేను ఢిల్లీలో కలిసి ఆయనతో చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. ఇక వరంగల్ స్థానాన్ని కేటాయించాలని కూడా కోరినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం భారత్ న్యాయ యాత్రలో ఉన్నటువంటి రాహుల్ గాంధీని సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని ఖర్గే వాళ్ళకు చెప్పినట్లుగా మనకు వార్తలు అయితే వినిపిస్తా ఉన్నాయి. సో ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో భూమి పోరాటం కారణంగా ప్రజల్లో కొంత పట్టు అయితే సీపీఐ పార్టీకి ఉంది. ఇక ఎన్నికల విజయం సాధిస్తామని సీపీఐ అత్యంత ధీమాగా ఉంది. మరోవైపు సీపీఐ అనుబంధ సంఘాలు సింగరేణి, ఎల్ఐసి, బ్యాంకింగ్ తదితర సంఘాల చాలా బలంగా ఉన్నాయి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ జిల్లాలో. మరోవైపు సీపీఐ అభ్యర్థిని బరిలో ఉంచితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని కూడా ఆ పార్టీ ఇప్పటికే భావిస్తోంది. దానికి సంబంధించినటువంటి అంచనాలు కూడా కొంత సిద్ధం చేసుకుంది. సో ఇక సీపీఐ గెలుపు అవకాశాలను ఆ పార్టీ నేతలు కాంగ్రెస్ దృష్టికి తీసుకెళ్లినట్లు కూడా కొంత సమాచారం అయితే ఉంది. మరి ఇక వరంగల్ లోక్సభ స్థానం నుంచి లెనిన్ను బరిలో ఉంచాలని ఇప్పటికే సీపీఐ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరి సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా తక్కలపల్లి శ్రీనివాసరావు సైతం సిపిఐకి కొంత గెలుపు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక బీజేపీ, బీఆర్ఎస్ కన్నా కూడా సీపీఐ ఇక్కడ చాలా బలంగా ఉందనే ఒక మాట ఇవాళైతే ప్రస్తుతం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు కార్మిక సంఘ నాయకుడైనటువంటి లెనిన్ తండ్రి అనేక పోరాటాల్లో పాల్పంచుకున్నారు. ప్రజల నుంచి మంచి గుర్తింపు ఉంది. లెనిన్ బరిలో ఉండే విషయం కొంత సులభమవుతుంది, ఖచ్చితంగా కూడా విజయం దక్కుతుందని కూడా సీపీఐ రాష్ట్ర నాయకత్వం సైతం కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి లెనిన్ సైతం అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర కొంత సాధన ఉద్యమంలో కీలకంగా వివరించారు. జర్నలిస్ట్ అయినటువంటి లెనిన్ తన కలం ద్వారా ప్రజా సమస్యలను కూడా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికే తెలంగాణ జర్నలిస్ట్ ఫోరానికి కూడా కొంత నేతృత్వం వహించారు కాబట్టి ఖచ్చితంగా సిపిఐ పార్టీ నుంచి ఆయనను పోటీలో బరిలో పార్లమెంటుకు దింపాలని కూడా కొంత భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద కొంత సిపిఐ అయితే మాత్రం ఆ స్థానం మీద గురిపెట్టింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch #U.